నమస్తే, welcome to Aadhan. నమస్తే రాజేష్ గారు. రాజేష్ గారు, kadambari jethwani issue మనం చూసాం. ఇప్పుడు దాంట్లోనే మరో ఫేక్ కేస్ అని చెప్పేసి వార్తాపత్రికలో పతాక శీర్షికల్లో కథనాలు వస్తున్నాయి. ఆవిడ సెల్ ఫోన్లకు సంబంధించిన పాస్వర్డ్లు తెలుసుకోవటం వల్ల కాక వేరే వాళ్ళని అంటే సన్నిహితుని ఏమన్నా వ్యభిచారం చేస్తున్నాడనే నెపంతో, పాపం అసలు అసలు ఈ విజయవాడ ఎక్కడుందో కూడా ఆ వ్యక్తులకు తెలుసో లేదో తెలియదు కానివ్వండి, విజయవాడ వచ్చి పలానా స్పాలో వ్యభిచారం చేశారని చెప్పేసి ఒక కేసు పెట్టేసి అరెస్ట్ చేయడానికి అయితే వెళ్ళిపోయారు. ఇక్కడ జత్వానీ దొరికింది, అక్కడ అతను దొరకలేదు, అంతే తేడా. అతను దొరికితే మరి ఎన్ని కష్టాలు పెట్టేవాళ్ళు. ఇదంతా చూస్తానంటే కుక్కల విద్యాసాగర్ అనేవాడు ఏం చెప్తే అది జీ హుజూర్ అంటూ తలూపి అడ్డగోలుగా చేసిన వైనం చూస్తుంటే ఏమనిపిస్తుంది?
దీంతో పోల్చదగ్గ ఒక సంఘటన అంటే ఈ ఇన్సిడెంట్ వచ్చేటప్పటికి మొన్న ఫిబ్రవరి నెలలో జరిగింది.
అవును.
ఆ తర్వాత మేలో జరిగిన ఎలక్షన్స్ రోజు ఒక ఇన్సిడెంట్ మనం మనందరం చాలా విస్తృతంగా చర్చించాం దాన్ని. మాచర్ల నియోజకవర్గంలో తెలుగుదేశం పార్టీ బూత్ ఏజెంట్గా ఒక అతను కూర్చున్నాడు అని చెప్పని అక్కడ వైసీపీ శాసనసభ్యుడు పిన్నెల్లి రామకృష్ణారెడ్డి తమ్ముడు వెంకటరామరెడ్డి,
మాణిక్యరావు వాళ్ళ సొంత గ్రామమే అది.
అదే అవును, వెళ్ళి నువ్వు బూత్లో ఏజెంట్కు కూర్చుంటావా, నువ్వు ముందు మర్యాదగా బయటికి రా అని చెప్పని బెదిరించాడు. అతను వినలా, బయటికి రావడానికి సిద్ధపడలా. దాంతో ఇతను ఎంచుకున్న మార్గం ఏంటి అంటే ఆ ఏజెంట్ ఇంటికి వెళ్ళిపోయి ఆ ఏజెంటు భార్య పిల్లల్ని
అవును
చావబాది ఆ పిల్లల్ని కొడుతూ వీడియో తీసి ఆ వీడియో తీసుకొచ్చి ఇతనికి చూపించి, నువ్వు బూత్లో ఎంతసేపు కూర్చుంటావో అంతసేపు నీ ఇంట్లో వాళ్ళని హింసిస్తానే ఉంటాం, మూసుకొని నువ్వు బూత్ నుంచి బయటికి రా అని చెప్పని బెదిరించి అతని బూత్ నుంచి బయటికి రప్పించాడు.
అవును
అంటే క్రూరత్వానికి పరాకాష్ట. దాని మీద కేసులు నమోదైన ఆ నమోదై ఉన్న కేసుల నేపథ్యంలోనే పిన్నెల్లి వెంకటరామరెడ్డి మే పద్నాలుగో తారీఖు నుంచి పరారీలో ఉన్నాడు.
అవును.
సేమ్ టు సేమ్ ఇదే విధమైన మోడస్ ఆఫ్ ఆపరండి దీన్ని పోలీసులు ఇంకొక మూడు నెలల ముందే అవలంబించారు. ఇతనెవడో రాజకీయ పక్షానికి సంబంధించి శాసనసభ్యుడు తమ్ముడు కాబట్టి ఆ అహంకారము, ఆ కండకావరము, ఆ మదము ప్రదర్శించాడు, ఆ దౌర్జన్యం చేశాడు, ఈ విధమైన దాడులు దౌర్జన్యాలు కొనసాగించాడు అని చెప్పని మనం అర్థం చేసుకున్నాం. అతని మీద ఇవాళ కేసులు నమోదవుతాయి. కానీ యూనిఫామ్డ్ డ్యూటీలో ఉండి, ప్రభుత్వోద్యోగులుగా ఉండి, చట్టాన్ని కాపాడాల్సిన, సమాజానికి రక్షకులుగా ఉండాల్సిన రక్షక భటులు ఎవడో ఆదేశించాడని చెప్పని సేమ్ అదే విధమైన మోడల్స్ ఆఫ్ ఆపరండి ఎవడో సజ్జన్ జిందాలు ముంబైలో ఒక అమ్మాయిని రేప్ చేస్తే, ఆ అమ్మాయి అతని మీద రేప్ కేసు పెడితే ఆ సజ్జన్ జిందాల్ వెనక వేల కోట్ల మూట ఉంది అని చెప్పని, ఆ సజ్జన్ జిందాల్కి ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర నాటి ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారితో సన్నిహిత సంబంధాలు ఉన్నాయి అని చెప్పని, ఆ సజ్జన్ జిందాల్ అనేవాడు ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ముఖ్యమంత్రి దగ్గరికి వచ్చి డిసెంబర్ పదహారో తారీఖు రోజు నా మీద కేసు నమోదైంది అని చెప్పని డిసెంబర్ ఇరవై తొమ్మిదో తారీఖు జగన్మోహన్ రెడ్డిని కలిసి, మహాప్రభు నువ్వే నాకు రక్షకుడివి, నన్ను ఈ కేసు నుంచి బయటపడే మార్గం నువ్వే చూడు అని చెప్పని చెబితే, ఏ మూటల బేరాలు కుదిరినాయో ఆ ముఖ్యమంత్రి కార్యాలయం ఇచ్చిన ఆదేశాల మేరకు ముఖ్యమంత్రి కార్యాలయానికే పిలిపించి నాటి ఇంటెలిజెన్స్ చీఫ్, నాటి విజయవాడ కమిషనరు, నాటి విజయవాడ డీసీపీగా ఉన్న ఐపీఎస్ అధికారులు వీళ్ళందరూ కలిపి రచించిన కుట్రకోణంలో ఆ ముంబైలో కేసు నమోదు చేసిన అమ్మాయి మీద కుక్కల విద్యాసాగర్ అనేవాడి చేత ఇబ్రహీంపట్నంలో ఒక కేసు పెట్టించి ఆ అమ్మాయిని అరెస్ట్ చేసి తీసుకొచ్చారు.
తప్పుడు కేసు పెట్టించి
ఆ అరెస్టు చేయటానికి ఎన్ని కుప్పిగంతులు పిల్లి మొగ్గలేశారు అనేది, అంటే ఫిబ్రవరి రెండో తారీఖు కేసు బుక్ అవుద్ది, ఫిబ్రవరి ఒకటో తారీఖు రోజే టికెట్లు బుక్ అవుతాయి. ఫిబ్రవరి రెండో తారీఖు కేసు బుక్ అవడానికి నాలుగు గంటల ముందే వీళ్ళు విమానం ఎక్కి ముంబై వెళ్తారు అమ్మాయిని అరెస్ట్ చేయడానికి. ఇవన్నీ రెడ్ హ్యాండెడ్గా దొరికిన తర్వాత వీళ్ళ అధికార దుర్వినియోగం, వీళ్ళ కండకవరం అనేది ప్రజల ముందు ఎస్టాబ్లిష్ అయిన తర్వాత ఇప్పుడు ఐపీఎస్ అధికారులు సస్పెండ్ అయ్యారు.
అవును
హరికథ కాలక్షేపం ఎప్పుడైనా వినుంటే హరికథలో పిట్టకథలు చెప్తూ ఉంటాడు ఆ కథకుడు, హరికథ భాగవతార్.
అవును అవును
ఆయన ఆ పిట్ట కథలు చాలా వినసొంపుగా మనసును రంజింపజేసే విధంగా ఉంటాయి. ఈ హరికథల కన్నా పిట్ట కథలే ఎక్కువ ప్రాచుర్యం పొందుతాయి. అట్లాగే ఇప్పుడు ఈ మొత్తం జరిపించిన సీక్వెన్స్లో ఇంకొక ఉపకథ, అంటే ఒక తప్పుని కవర్ చేయడానికి పది తప్పులు చేసుకుంటూ వెళ్ళారు.
అవును అవును. ఇప్పుడు ఈ ఉపకథ చూసినప్పుడు కూడా ఒక డౌట్ వస్తుందండి. ఇప్పుడు మీరు, నేను రీసెంట్గా నెట్ఫ్లిక్స్లో ఒక వెబ్ సిరీస్ లాంటిది సినిమాలో చూశాను, కన్నూరు స్క్వాడ్ అని చెప్పేసి ఏదో ఉంది మమ్ముట్టిది. వాళ్ళు కూడా ఇలాగే దొంగల్ని వీళ్ళని పట్టుకుంటుంటారు. ఎక్కడో నేపాల్ బార్డర్లో ఉన్నటువంటి వాళ్ళని పట్టుకోవటానికి, కరుడుగట్టిన తీవ్రవాదులను పట్టుకోవడానికి వెళ్ళటానికి కూడా అప్పుడు ఆఫీసర్లు ఫ్లైట్లో వెళ్ళడానికి పర్మిషన్ ఇవ్వకపోతే ఓ పాత టాటా సుమో వేసుకొని వెళ్ళిపోయి అలాంటి క్రిమినల్స్ని అరెస్ట్ చేసి తీసుకొస్తారు. అంటే పోలీస్ వ్యవస్థలో ఎలాంటి పరిస్థితులు ఉంటాయి, ఏ రకంగా ఉంటుందని మనం చూస్తాం. మరి ఆఫ్టర్ ఆల్ ఇలాంటి సిల్లీ కేసులు కూడా వీళ్ళు ఏకంగా ఫ్లైట్లో వేసుకొని బుక్ చేసుకుని బయలుదేరిపోతున్నారంటే అసలు అంటే ఇలాంటి కేసులకే వీళ్ళు వాడుతున్నారా, లేదంటే ప్రతి కేసుని ఇంతే సీరియస్గా తీసుకొని దొంగలను పట్టుకోవడానికి ఫ్లైట్లు యూజ్ చేస్తున్నారా?
ఇప్పుడు కొన్ని కొన్ని చిల్లర దొంగతనాలు ఉంటాయి. బయట తీగ మీద ఆరేసుకున్న బట్టలు ఎత్తుకెళ్ళేవాళ్ళు, గేదెలకు కుడితి పెట్టుకునే బకె బకెట్లు ఎత్తుకెళ్ళేవాళ్ళు, ఇట్లాంటి చిల్లర దొంగతనాలు ఉంటాయి.
బకెట్లు అవును.
సహజంగా ఏమవుతుందంటే చాలామంది ఆ పోతే పోయినని వదిలేస్తారు. కొంతమంది చిల్లర దొంగతనాలైనా మనం ఉపేక్షించకూడదని చెప్పని పోలీస్ స్టేషన్కి వెళ్ళి కంప్లైంట్ ఇస్తారు.
అవును.
ఈ పోయిన ఈ బకెట్ ఖరీదు, ఈ బట్టల ఖరీదు కన్నా కూడా వీడు పోలీస్ స్టేషన్ కంప్లైంట్ చేయడానికి వెళ్తే, సార్ నేను పలానా సై సైకిల్ స్టాండ్లో పెట్టిన సైకిల్ పోయిందనో, ఈ చిల్లర కంప్లైంట్ ఇవ్వడానికి వెళ్ళిన వాళ్ళ దగ్గర వాళ్ళు ఆ రైటర్లు, బాబు మాకు వైట్ పేపర్లు షార్టేజ్ ఉంది, ఒక తావు వై అంటే అప్పుడు రీమోది అనేవాళ్ళు,
<chuckles> కట్ట వైట్ పేపర్ ఓకే,
ఒక కట్ట వైట్ పేపర్లు కొనుక్కురా, పెన్సిళ్ళు అయిపోయినాయి, పెన్నులు లేవు మా దగ్గర అంటే వాటికి కొరత ఉంటుంది. కానీ ఇట్లాంటి హై ప్రొఫైల్డ్ సెలబ్రిటీలకు సంబంధించిన కేసులు కదా, దాంతో వీళ్ళకి ఫ్లైట్లు, ముంబైలో five star hotel accommodation, T A D A బిల్లులు కూడా పెట్టుకోరు.
అవును. <chuckles>
మా మామూలుగా అయితే వీళ్ళు తెనాలి అంటే వాళ్ళు ఉన్న పోలీస్ స్టేషన్ నుంచి తెనాలో, పొన్నూరో, బాపట్లో ఎక్కడన్నా కోర్టుకి వెళ్ళి వచ్చారనుకో, ఆ కోర్టు వాయిదాకి వెళ్ళొస్తే వీళ్ళు టీఏడిఏ బిల్లు పెట్టుకుంటారు, డే అలవెన్స్ క్లెయిమ్ చేసుకుంటారు. కానీ ఈ హై ప్రొఫైల్డ్ కేసులు కదా, ఎందుకంటే వాళ్ళకి ఆల్రెడీ సూట్ కేసులు ముట్టినాయి కాబట్టి ఈ టీఏ బిల్లులు టీఏ బిల్లులు ఇవన్నీ ఇవన్నీ ఏముందబ్బా మనకి ఆల్రెడీ కోట్లు కోట్లు వచ్చి పడుతున్నాయి కదా అని చెప్పని ఆ ఆ విధమైన లగ్జరీ లైఫ్ లీడ్ చేశారు.
<chuckles> పీనట్స్ బఠానీలు తిన్నట్లు లెక్క.
ఇప్పుడు ఇది కూడా ఇప్పుడు ఆ అమ్మాయిని అరెస్ట్ చేసి తీసుకొచ్చారు. అరెస్ట్ చేసి తీసుకొస్తే ఆ అమ్మాయి ఫోనుల్లో ఆ ముంబై ఆ సోకాల్డ్ వేల కోట్ల అధిపతికి సంబంధించిన డేటా మొత్తం ఆ ఫోనుల్లో ఉంది. దాన్ని డిలీట్ చేయాలి వీళ్ళు. ఆ అమ్మాయిని జైల్లో పెట్టి డిలీట్ చేపియాలి బలవంతాన. ఆ విధంగా ఆ అమ్మాయిని ఎమోషనల్గా బ్లాక్మెయిల్ చేసి కష్టాలు పాలు చేసి ఈ కేసు విత్డ్రా చేయించుకోవటం కోసం నడిపించిన డ్రామా ఇదంతా. దాంతో ఆ అమ్మాయిని నీ ఫోన్లు పాస్వర్డ్ లాక్ అయ్యి ఉన్నాయి కదా అవన్నీ, నీ ఫోన్లు పాస్వర్డ్ చెప్పన్నారు. ఆ అమ్మాయి నేను చెప్పనంది. వేధించారు. ఆ వేధించి ఆ అమ్మాయిని అసభ్యంగా ఫోటోలు వీడియోలు తీశారు. అయినా సరే వంగలేదు. వంగకపోయేటప్పటికి ఏం చేశారు, వాళ్ళకి సహకరించిన కుక్కల విద్యాసాగర్ ఉన్నాడు కదా, వాడికి ఈ అమ్మాయితో పూర్వ పరిచయం ఉంది కాబట్టి ఆ వాడు చెప్పాడు, వీళ్ళకి ఫ్యామిలీకి బాగా సన్నిహితుడు అమిత్ సింగ్ అని ఒకడు ఢిల్లీలో ఉంటాడు, మీరు వాడిని గనక తీసుకొచ్చి ఈ అమ్మాయి ముందు హింసిస్తే వీళ్ళతో పాటు వాడు కూడా ఇబ్బందుల పాలవుతున్నాడు అని చెప్పని ఎమోషనల్గా బ్లాక్మెయిల్ చేస్తే అప్పుడు పాస్వర్డ్ చెప్పుద్దని చెప్పని ఆ విద్యాసాగర్ అని కూడా చెప్పాడు.
చెప్పేస్తే
సరే, వాడంటే క్రుకుడ్ ఫెలో, ఈ చీటింగ్ కేసులకి వీటికి సహకరిస్తున్నాడు, వీళ్ళు పోలీసులు కదా, వీళ్ళకి బుద్ధి జ్ఞానం ఉండాలి కదా. వీళ్ళు ఏం చేశారు, సరే అట్లయితే వాడి మీద ఒక పిట్టి కేసు పెట్టాలి, పెట్టి కేసు పెట్టి కేసు పెట్టాలి. ఆ పెట్టి కేసు పెట్టడానికి ఏ మార్గం ఎంచుకున్నారు? విజయవాడ పడమట పోలీస్ స్టేషన్ పరిధిలో చంద్రబాబు నాయుడు కాలనీ అని చెప్పని ఉంది.
అవును
అక్కడ ఒక మణిపూర్ అమ్మాయితోటి ఒక స్పా సెంటర్ నిర్వహణ జరుగుతూ ఉంటే ఆ స్పా సెంటర్లో వ్యభిచారం జరుగుతున్నట్టుగా, ఆ వ్యభిచారంలో విటుడుగా ఇతను పాల్గొన్నట్టు, ఇతను నా మీద అరెస్ట్ అయినట్టు ఒక కేసు బుక్ చేశారు. విషయం ఏంటంటే వాళ్ళు బుక్ చేసే టైంకి అతను ఢిల్లీలో ఉన్నాడు,
అవును.
అతను ఇక్కడ లేడు. ఈ విటుడుగా ఉన్న కేసులో అదుపులోకి తీసుకోవడానికి ఫ్లైట్లో వీళ్ళు ఢిల్లీ పోయారు.
మళ్ళీ ముందస్తు టికెట్లు బుక్ చేసుకుని.
ఆహా, అసలు ఎంత ఆశ్చర్యం అంటే వివేకానంద రెడ్డి గారి హత్య కేసులో అక్యూజ్డ్గా ఉన్న అవినాష్ రెడ్డిని అరెస్ట్ చేయడానికి సిబిఐ బృందం వస్తేనేమో అక్కడ సహకారం అందించడానికి పోలీసులకి సహాయ నిరాకరణ చేశారు. కానీ ఈ స్పా సెంటర్లో విటుడి అతను చేశాడే అనుకుందాం, దానికోసం ఫ్లైట్ టికెట్లు పెట్టుకొని ఢిల్లీ వెళ్ళి తీసుకొస్తారా అంటే ఏంటి? పెట్టేవాడు ఎవడో వేరేవాడు, అతనికి ఫెసిలిటేషన్ కోసం వీళ్ళంతా పాత్రధారులాగా నటిస్తూ ఉన్నారు. కిరాయి తీసుకుని ఆ కిరాయితోటి చేస్తున్న పనులు ఇవి వాళ్ళ సొమ్ము కాదు కదా.
అవును.
మనకు ఒక సామెత ఉంది, నీది కాకపోతే కాశీ దాకా దేకమన్నాడంటే ఎవడో, ఎందుకు అరిగేదాడిది కాదు, నీకు సలహా చెప్తాడు, నువ్వు దేక్కుంటా కాశీ దాకా వెళ్తే నీకు పుణ్యం వచ్చుద్ది అని చెప్పని దేక్కుంటే అరిగిపోయేది నేనటి కదా, వాడిదేముంది సలహా చెప్తాడు.
<laughs> <chuckles>
అట్లాగే ఎవడో సొమ్ములు పెడుతున్నాడు, వీళ్ళు కేసు బుక్ చేస్తారు, తప్పుడు కేసు అది, ఆ కేసు కోసం ఢిల్లీ దాకా వెళ్ళారు.
అవును.
కాకపోతే అక్కడ అమిత్ సింగ్ దొరకలా, అంటే రాను బాను ఛార్జీలు బొక్కైంది ఇక్కడ.
<chuckles> అవును.
అంటే ఇక్కడ అర్థమవుతున్నది ఏంటి, నూటికి నూరు రూపాయలు ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర పోలీసులు ఎవడి కిరాయి ఇస్తే ఆ కిరాయికి అనుగుణంగా వీళ్ళు డ్యాన్స్ చేశారు.
అంటే ఇప్పుడు
ఎవడో మ్యూజిక్ ప్లే చేస్తే వీళ్ళు డ్యాన్స్ చేశారు. ఇక్కడ విషయం ఏంటి, ఫిబ్రవరి పదకొండు కేసు బుక్ చేశారు, ఫిబ్రవరి పదే టికెట్లు బుక్ చేశారు. ఎట్లా అయితే kadambari jethwani కోసం ఫిబ్రవరి రెండో తారీఖు కేసు బుక్ అయితే ఫిబ్రవరి ఒకటే బుక్ చే టికెట్లు బుక్ చేశారు. అంటే వీళ్ళకి ముందుగానే డిసైడ్ అయిపోయింది. అంటే విజయవాడ కమిషనర్ కార్యాలయం నుంచి kadambari jethwani అరెస్ట్ విషయంలో కూడా ఒకరోజు ముందు టికెట్లు బుక్ అయినా, అంటే బ్రహ్మంగారి కాలజ్ఞానం విజయవాడ కమిషనరేట్కి తెలిసిపోయింది వాళ్ళకి.
<chuckles> ఎస్
అంటే రేపేం జరగబోద్ది అనేది వాళ్ళు ముందుగానే ఊహించేసి, ఓహో రేపు పలానా కేసు బుక్ కాబోతుందా, ఆ కేసుకు సంబంధించి మనం ఒక టీంని ముంబై పంపించాలా, సరే ఇవాళ టికెట్లు బుక్ చేద్దాం.
ఎస్ అంటే ఇప్పుడు ఇది మనం ఇంత క్లియర్గా ఈ రకంగా దొరికిపోయారు అని చెప్పుకుంటున్నాం కదా, విశ్లేషించుకుంటున్నాం కదా, నెక్స్ట్ గవర్నమెంట్ కూడా జగన్మోహన్ రెడ్డిది అనేటటువంటి కాన్ఫిడెన్స్ తోటి ఆ పొరలు కళ్ళ కమ్మేసి చేశారనుకుంటున్నా.
నూటికి నూరు పాళ్ళు. అంటే ఎలా అయితే జగన్మోహన్ రెడ్డి గారే స్వయంగా why not one seventy అని వన్ సెవెంటీ ఫైవ్ అని చెప్పని ఫీల్ అయ్యాడో, ముప్పై ఏళ్ళు నేనే ఈ రాష్ట్రానికి ముఖ్యమంత్రి అని చెప్పని ఫీల్ అయ్యాడో, ఆయనే తన పార్టీకి శాశ్వత అధ్యక్షుడిని అని చెప్పని ఫీల్ అయ్యాడో, అదేవిధంగా ఆయన సైకోఫ్యాన్సీ అధికారులు, ఆయన సైకోఫ్యాన్సీ నాయకులు, ఆయన సైకోఫ్యాన్సీ వ్యూహకర్తలు, ఆయన సైకోఫ్యాన్సీ సలహాదారులు, ఆయన sycophancy social media same to same ఏ విశృంఖలత్వాన్ని ప్రదర్శించినాయో అదే విశృంఖలత్వాన్ని ఆయన ఆధ్వర్యంలో పనిచేసిన కొంతమంది అధికారులు ప్రదర్శించారు అంటానికి మనకి ఈ ఇన్సిడెంటు ప్రబల తార్కాణంకి వాళ్ళ దేశం ముందు ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర పోలీసుల పరువు ప్రతిష్టలని నవ్వులు పాలు చేసింది అనేది వాస్తవం.
ఎస్.